అనవసరంగా నీకు ఫోన్లు చేస్తున్నారంటే అర్థమేంటి నీ లూజు మైండ్ బట్టి నేను ఎక్కడికైనా ఊళ్ళకి వెళ్తుంటాను వస్తుంటానండి నేను రాకముందే హలో యసన గౌరవ అవును ఎవరమ్మా నేనా అండి మీరు జ్ఞాపకం లేదా మరి ఇక ట్రా పాటలు కూడా రింగు చేయదు చేస్తాను చేస్తా ఎవరో జ్ఞాపకం లేదా నువ్వా బాగలవా యసనావా చదులవా అనందేనావా నీళ్ళు తాగేవా నిద్రపోయినప్పుడు కళ్ళు మోసపడుతున్నాయా లేవా ఇవన్నీ ఫోన్లు నువ్వు అడుగుతుంటే నేను నిద్రపోనిస్తారా నువ్వు మేలుకొని ఉంటావా పనికి మళ్ళీ అవారాలు అంతా మీదకి ఎందుకు వస్తున్నాయి బాబు అంటే నిందలు ఎందుకు వస్తున్నాయి అవమానాలు ఎందుకు వస్తున్నాయంటే నువ్వు లూజోడివి నువ్వు లూజ్ దానివి కాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎందుకు అఘాధంలో పడతారు ఎందుకు పాపలో పడతారంటే వాళ్ళలో మెరుపులాగా మెరిసే ఆ ప్రకాశం